బీజేపీ నేత కాపు రామచంద్రారెడ్డి మాట్లాడారు నేను వైసీపీ నాయకులను బీజేపీలోకి తీసుకెళ్లే టీడీపీకి వచ్చిన నొప్పి ఏంటి వైసీపీలో ఉన్న నా బంధువులను కూడా పరామర్శించకూడదా ఎర్రంపల్లి గ్రామంలో నా బంధువులు ఉన్నారు వారిని కలిసేందుకు గ్రామానికి వెళ్లాను తర్వాత రోజే తెలుగుదేశం పార్టీ నాయకులు దాడి చేశారు నా బంధువులను పరామర్శిస్తే కూడా రాజకీయాలు ఆపాదిస్తారా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాయదుర్గంలో జరుగుతున్న అరాచకాలు మీకు తెలుసా నేను వైసీపీలోకి వెళ్లానని ఎవడు చెప్పారు నేను మళ్లీ మళ్ళీ వైసీపీ నాయకులను కలుస్తాను వారిని బీజేపీలోకి తీసుకెళ్తాను మీకు ధైర్యం ఉంటే ఆపండి బీజేపీ బలోపేతం కావడమే నా లక్ష్యం ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ సోదరులందరికీ కూడా నా యొక్క గుడ్ ఈవినింగ్ అందరికీ కూడా నేను ప్రశాంతంగా ఉండాలనుకున్నప్పటికీ కూడా కొన్ని శక్తులు మరి ప్రశాంతంగా ఉండనివ్వకుండా ప్రస్తుతకు రావాల్సిన పరిస్థితి తీసుకొచ్చారు దానికి ఒక చిన్న ఉదాహరణతో చెప్తాను గుమ్మఘాట మండలంలో ఎర్రంపల్లి అని ఒక విలేజ్ ఉంది అక్కడ నా బంధువులు ఉన్నారు చిన్నప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్నాను నేను ఆంధ్ర నుంచి కర్ణాటకకి ఎడ్యుకేషన్ నిమిత్తం పోయేటప్పుడు కూడా లాస్ట్గా వాళ్ళ ఇంట్లోనే ఒక రోజు ఉండి అక్కడి నుంచే నేను బళ్ళారికి పోయిన డెబ్బై ఎనిమిదిలో అంటే బంధువులు నాకు వాళ్ళ ఇంటికి వెళ్ళాను ఇంటికి వెళ్ళిన మరుసటి రోజునే టీడీపీ కార్యకర్త వాళ్ళపైన దాడి చేశారు అది రస్తా పంతొమ్మిది వందల అరవై రెండులో బైరవంతిపోకి ల్యాండ్ ఇచ్చారు దానిపైన ఒక వ్యక్తి ఇప్పుడు గవర్నమెంట్ ఉంది మాది అనే ఒక ధీమాతోటి అతను టీడీపీ కార్యకర్త ఇంటికి పోయి దాడి చేశారు ఎప్పుడు నేను వాళ్ళ ఇంటికి పోయిచ్చిన మరుసటి రోజే దాడి చేశారు అతను రాయదుర్గం హాస్పిటల్కి పోతే స్కానింగ్ చేయాల్సి వస్తుంది బళ్ళార్కి వెళ్ళండి అని చెప్పారంట అప్పుడు నేను బళ్ళారిలో ఉన్నా అన్న ఇలా నీ వచ్చిపోయి నెక్స్ట్ డే ఇట్లా దాడి జరిగింది మా పైన ఇట్లా హాస్పిటల్కి వచ్చినామని అంటే హాస్పిటల్కి పోయి వచ్చిన అంతే ఇక స్టార్ట్ ఏబిఎన్ దాంట్లో ఒక పెద్ద ఏదో ఒక ప్రోగ్రామ్ వస్తుంది అనుకుంటా నిలబడి కొంచెం చెప్తారు కదా ఏదో ఒక స్పెషల్ ప్రోగ్రామ్ దాంట్లో ఏదో ధర్మం తప్పినట్టు వైసీపీ వాళ్ళని కలిసినట్టు వైసీపీ వాళ్ళతో కుమ్మక్క అయినట్లు రకరకాలుగా వార్త అంతా కూడా దీనికి అంత కారణం ఏమంటే ముఖ్యంగా మా అక్కడ ఉండే టీడీపీ ముఖ్య నాయకుడు దానికితో మన ఆంధ్రజ్యోతిలో ఉన్నాడు ఆయన కాలుశ్రీవాసులకి లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ అన్ని హ్యాండ్స్ లెగ్స్ అన్ని అతనే అతను మొదటి నుంచి కూడా నాపైన విషయం చెముతూనే ఉంటాడు ఎప్పుడు కూడా ఏ పార్టీలో నా నాపైన విషయమే చిమ్ముతూ ఉంటాడు అతను చేసి ఏదో ఇట్లతో ఏపిచ్చినారు నేను ఒకటి అడుగుతున్నా అంటే నా బంధువులకి ఏమి జరిగినా కూడా నేను పార్టీలు చూసుకోవాలా ఇప్పుడు కడుపుకి అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా నాకు అర్థం కావట్లేదు నా బంధువులకి ఏమన్నా అయితే కూడా నేను పోరా వాళ్ళ వైసీపీలో నేను పోకూడదు ఇప్పుడు కేసీఆని నాని కేసీఆని చిన్ని వేరే వేరే పార్టీల్లో లేరా వాళ్ళ ఇంట్లో ఎవరైనా చనిపోయినా కార్యక్రమాలు అంటే ఊరిపోరు పోరా అంటే వీళ్ళు చెప్పేది ఏమంటే రాజకీయాలు అంటే ఎప్పుడు కత్తలు కట్టుకొని ఉండాల బంధువుల పైన కూడా ద్వేషమే సాధించుకోవాలి ఇదే నా చెప్పే రాజకీయం అనేది ఇదే ఇంకోటి చెప్తుంటారు సార్కి ఒకసారి సొంత గుటికి రామచంద్రారెడ్డి వైసీపీ గుడికి రామచంద్రారెడ్డి కానీ ఎవడు మీ నాయన చెప్పినాడో మీ తాత చెప్పినాడ దీని ఏమన్నా వైసీపీకి పోతానని సిగ్గుండర్లే కడుపు కనుదిరి యదవులకి ఇరవై నాలుగు గంటలు ఇదే వార్త రాస్తారు తువితే ఊడిపోయే బుక్ అంట నేను బీజేపీకి ఎప్పటికైనా వెళ్ళిపోతానంట వైసీపీకి మళ్ళీ నీ తాత చెప్పినాడు నీకేమన్నా ఇంకెవడైనా చెప్పినాడు నీకు కానీ బుద్ధి లేని మాటలు లేని మాటలు దీన్నే తెలుగుదేశం వాళ్ళు దీన్ని తెలుగుదేశం వాళ్ళు అంతా దాన్ని షేరింగ్ అనమాట తెలుగుదేశం వాళ్ళు వాళ్ళు ఆంధ్రజ్యోతిలో ఏదో వార్త వస్తుంది పోనీ మాకు సంబంధం లేదంటే ఇతను ద మహమూద్ అయూఫ్ ఇతను ఆంధ్రజ్యోతి విలేకరి ఇది కూడా మహమ్మూద్ అయ్యూఫ్ నువ్వు ప్రింట్ మీడియా విలేకరివి ఈ ఎలక్ట్రానిక్ మీడియా నువ్వు షేర్ చేస్తుంటావు నా పైన ఎప్పుడు కూడా చాలా బాధ అనిపిస్తుంటుంది నాకు ఇరవై నాలుగు గంటలు విషయం చూడమే ఏదో ఒకటి వాళ్ళ అతను ఆంధ్రజ్యోతి విలేకరి ఏబిఎన్లోనో ఆంధ్రజ్యోతి పేపర్ ఏదో ఒకటి రాస్తాడో ఆ దాన్ని తీసుకుని టీడీపీ షేరింగ్ షేరింగ్ చేస్తుంది ఇది ఎందుకు దాన్ని ప్రశాంతంగా ఉండేది కూడా నాకు అర్థం కావట్లేదు ఇక దాంట్లో చెప్తా ఉన్నారు నేను ఏదో వ్యాపారాలు చేసుకునేదానికి దానికి దీనికి అని చెప్పి వ్యాపారాలు అక్రమంగా ఉంటే ఇప్పుడు గవర్నమెంట్ ఉంది కదా ఇప్పుడు వాళ్ళు తెలుస్తుంది కదా అధికారులకు ఏమైనా అక్రమం చేసి ఉంటే నేను అక్రమంగా క్వారీ నడుపుతూ ఉండేది ఈ రోజుకి ఏ విలేకరి అయినా కూడా బొమ్మనహాళ్ళ మండలం నేమకల్కు వెళ్ళండి కాంతారావు అనే వ్యక్తి ఇల్లీగల్గా క్రషరు క్వారీ అన్ని పెద్ద మొత్తంలో నడుపుతున్నాడు ఈ రోజుకి ఎవరైనా పోయి చూసి రండి నా మాట అబద్ధం ఉంటే అయినా మీరు ఏ శిక్షణ వేయండి నాకు టీడీపీ క్వారీ స్వాధీనం చేసుకుంటామంటామా ఎలక్షన్ అయిపోయిన తర్వాత వేరే ఒక క్వారీని తీసుకొని కాలుసువాసులు భార్యాభర్తలకు పూర్తి చేసింది ఆయనే నా పేరుతో ఏమున్నాయి నాకు దర్భంగా ఉన్నాయి లీజ్ ఉంది ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ ఉంది గవర్నమెంట్కి కడుతున్నాము ఎవరో ప్రైవేట్ వాళ్ళు పెట్టుకున్నారు ఇప్పుడు అవి కోసం వసతులు తీసుకుంటే రాయల్టీలు వాడు ఒక టర్న్ కూడా పోనీడు వాళ్ళైతే ఏం పర్మిట్ లేకుండా పోతాయి వాళ్ళకి మేమైతే కరెక్ట్గా ఉన్నాము ఎక్కడ ఉంది దొంగ వ్యవహారం నాకు అర్థం కావట్లేదు పోని ఎవరైనా వైసీపీ వాళ్ళని బీజేపీలోకి తీసుకొస్తే భయపడి తీసుకొస్తున్నారనో లేదా వైసీపీ పైన ప్రేమనో చెప్తారు నాకు ఒక్కటి చెప్పండి నేను ఇప్పుడు బీజేపీ పార్టీలోకి తీసుకురావడానికి ఎవరండి ఖాళీ ఉన్నారు టీడీపీ పిలిస్తే వస్తారా బీజేపీలోకి జనసేన అని పిలిస్తే వస్తారా బీజేపీలోకి రారు కదా ఎవరు వస్తారు వైసీపీ వాళ్ళు ఎవరైనా కావాల్సిన వాళ్ళకి వస్తే వస్తారు వైసీపీ వాళ్ళు మనం నలభై మంది వచ్చారు నలభై రెండు మంది అప్పుడు వాళ్ళు కండవాళ్ళు కప్పించుకోవచ్చు ఏం తప్పే ఉందండి కూటమిని నేను బలపరుస్తున్నానా బలహీనపరుస్తున్నానా ఎవరైనా చెప్పండి కొన్ని విలేకరుల సోదరులు వైసీపీలో ఉండేటోళ్ళని బీజేపీలో చేర్పించుకుంటే అది కూటమికి బలమా బలహీనమా బలమే కదా అది ప్రతిపక్ష పార్టీ కదా వాళ్ళకి అందరికీ ఇప్పుడు వైసీపీ ప్రతిపక్షాన్ని తగ్గించి కూటమిని బలపరిస్తే దానికి విమర్శిస్తారు వైసీపీ వాళ్ళ దగ్గరికి పోతాడు వైసీపీ వాళ్ళ దగ్గర మాట్లాడిస్తాడు వైసీపీ రక్షించుకుంటాడు అని ఇంటికి వెళ్ళకూడదు అంటారు ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం వాళ్ళు చేస్తుండే దొంగ వ్యవహారాలు అన్నీ ఉన్నాయి ఎన్నోసార్లు ప్రెస్ మీట్లు కూడా పెట్టినా దానిపైన చర్యలు ఏమీ ఉండవు మళ్ళీ వాళ్ళు తప్పుడు పనులు చేస్తా వాళ్ళు అక్రమాలు చేస్తా డైవర్ట్ చేయడానికి ప్రజలు దారి మళ్లించడానికి రామచంద్రారెడ్డి ఎప్పుడూ తిడుతూ ఉండేది ప్రతిరోజు సోషల్ మీడియాలో టీడీపీ వాళ్ళు ఏదో ఒకటి గెలుకుతా ఉంటారు దాన్ని ఎంత ప్రశాంతంగా ఉండని ఉండనివ్వట్లేదు కాబట్టి చెప్తా ఉన్నా వాళ్ళకి అనవసరంగా నన్ను గెలుకోద్దు లాస్ట్ టైం ఏదో నా గురించి మాట్లాడాడు మళ్ళీ నేను వీడియో పెట్టాల్సి వచ్చింది ఆ తర్వాత మళ్ళీ ఊరికైనా నన్ను గెలకడం ఎందుకు వాళ్ళకి నాకు అర్థమవుతారు చెప్తా ఉన్నా నేను అందరూ అంటున్నారు కదా నన్ను ఏబిఏని వాళ్ళు కూడా అన్నారు కదా నన్ను వైసీపీ వాళ్ళ దగ్గర పోతాను పోతా ప్రతిరోజు పోతా వైసీపీ వాళ్ళ దగ్గరికి వాళ్ళు పట్టుకొని వచ్చి పట్టుకొని వచ్చి బీజేపీలో చేర్పించుకుంటా నీ అబ్బకంటే ఏం పోయింది నీ తాతగంటే ఏం పోయింది నీకేం అయ్యింది నీ ఎంతమంది వైసీపీ వాళ్ళని తీసుకొచ్చి బీజేపీలో చేర్పించినా కూడా అది కూటమికి బలం అవుతుంది కానీ బలహీనం కాదు కదా కాబట్టి ప్రతిసారి అనాల్సిన పనులే నేను ఒకసప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నా అప్పుడు ఆంధ్రజ్యోతిలో రాబించిన అతను ఆ పెద్ద మనిషి మనిషి ఇక్కడ మనసు బీజేపీలోనని బళ్ళారిలో బార్డర్ దాటితేనే బీజేపీతో అని అన్నారు వాళ్ళకి కొద్ది రోజులైంది మళ్ళీ వైసీపీకి వచ్చాను ఏదో పెళ్లిళ్ళతో శ్రీరాములతో ఒకసారి ఫోటో వచ్చింది పేపర్లో బళ్ళారి మంత్రిగా ఉన్నాడు అతను మళ్ళీ ఇతరుడు వైసీపీలో ఎక్కడున్నా కూడా బీజేపీ బీజేపీతోనే సంబంధాలు అని చెప్పి పెట్టాడు ఇప్పుడు మళ్ళీ బీజేపీలోకి వచ్చారు కదా తిరిగి మళ్ళీ వైసీపీతో సంబంధాలు అంటాడు నేను ఏమీ చేసినా తప్పు పట్టడమే వాళ్ళ పని ఏదో ఒకటి గెల కాల్చి పోనీ వాళ్ళు అక్కడికి అదే ఊరుకుంటారా అంటే దాన్ని అంతా వాళ్ళు పికప్ చేసుకుంటారు మరి టీడీపీలో అందుకే కాలు శ్రీవాసులు గారికి మన ఒక కూడా పెట్టాను నేను నీ బ్యాచ్ ఏదైతే ఉందో సోషల్ మీడియాలో ఏం పెడుతుందో ఒకసారి చూసుకోండి ధర్మాధర్మాలు నాకు నేర్పించే గతి ఎవరికి నాకు అసలు ఎవరి దగ్గర వినాల్సిన అవసరం నాకు రాలే రాదు రాలేదు కూడా ఇప్పటికి కూడా నేను ఏం చేయాలో నాకు దేవుడు ఆ శక్తి ఇచ్చాడు నాకు ఇక కాళ శ్రీనివాసులకి నేను మోసం చేశానా మంచి చేశానా అని అంటే కాళవ శ్రీనివాసులు రాని రోజు బురడి ఆంజనేయ స్వామి టెంపుల్లో పోతాను నేను ప్రమాణం చేస్తాను కాలువ శ్రీనివాసులు ఎన్నికలకి నేను సహాయం చేసినానా లేదా నా పైన కాలువ శ్రీనివాసులు గెలిచింది కేవలం పద్దెనిమిది వందల ఓట్లతోటి ఈసారి నలభై రెండు వేలతో గెలిచారంటే మా కష్టం ఉంది మా కుటుంబం కష్టం దాంట్లో ఉంది అన్ని రకాలుగా కూడా నేను కాలు శ్రీనివాసులకు అండగా నిలబడి నలభై రెండు వేలు మెజార్టీ ఇచ్చేదానికి వైసీపీ వాళ్ళు చెప్తారు రామచంద్రరెడ్డి వల్లనే ఇంత ఘోరంగా ఓడిపోయినామని వీళ్ళు చెప్తారు రామచంద్రెడ్డి మాకేం సహాయం చేయలేదని ఈ రెండు పోట్లు నాకు రెండు పక్కలొచ్చి కూడా చెప్పు చూద్దామంట ఈ కాలుసు అసలు ఏం చేశాడు ఎన్నిక అయిన తర్వాత గెలిచిన తర్వాత మొదటి దెబ్బ ఎవరిని కొట్టాలా నన్నే కొట్టాడు మొదటి దెబ్బ నన్నే కొట్టాడు మీటింగుల్లో పెట్టి సన్మానాలు రామచంద్రరెడ్డి పోయిన పోరాడిన వీరులు అని చెప్పి కొంతమంది సన్మానం చేస్తాడు నువ్వు గెలుపుతున్నావు నన్నీ అపహాసం చేస్తున్నావు అవహేళన చేస్తున్నావు తిడుతున్నావు నేను స్పందిస్తే తప్పు నీకు ఇదే కదా చెప్తా ఉండేది కాబట్టి ఇప్పుడు చెప్తున్నా సోకాడు టీడీపీ వాళ్ళకి చెప్తున్నా పాత్రికేయ ధర్మానికి ఒక మాయని మచ్చ లాంటి వాడు ఆ అక్కడున్నటువంటి ఆదర్శ విలేకరి ఎప్పుడైనా నాకు టైం దొరికితే అపాయింట్మెంట్ దొరికితే రాధాకృష్ణ గారిని కూడా నేను కలుస్తాను అతను చేస్తున్నటువంటి ఆ దందాలు ఏమేమి చేస్తున్నాడో ఏంటంటే లోపల పనులు చేస్తున్నాడు మొత్తం కూడా రాధాకృష్ణ గారికి నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తా దానికి కావాల్సిన ప్రూఫ్లు కూడా నేను తీసుకెళ్తాను మొత్తం చెప్తాను ఎలాంటి విలేకరులు పెట్టుకున్నాడు అతను అతని వృత్తి ధర్మానికి కూడా మచ్చ అతను ఎప్పుడు కూడా నన్ను గెలకడం తప్ప ఇంకొకటి లేదు నా గురించి వ్యతిరేకం రాయడం తప్ప ఇంకొకటి లేదు నన్ను హింసించడం తప్ప ఇంకొకటి లేదు అతనికి దీన్ని వీళ్ళు అంతా కలిసి టీడీపీ వాళ్ళు ఈ నా కలిసి కుమ్మక్కై నన్ను ఎప్పుడు కూడా సతాయిస్తామన్నారు కాబట్టి నేను మీడియాకి వచ్చి క్లారిఫై చేయాల్సిన అవసరం నాకు తప్పట్లేదు కాబట్టి నేను చెప్తున్నా నేను నా బంధువులు ఇంటికి పోతే కూడా వాళ్ళు వైసీపీ అని నేను వైసీపీతో కుమ్మక్కైనానని అయినానని పరామర్శించడం తప్పు అని చెప్పి వాళ్ళంతా కూడా చెప్పారు అలాంటివి మీరు వదులుకోవాలా నా బంధువులు ఇంటికి పోయే హక్కు నాకు ఎప్పటికీ ఉంది ఇంకా వైసీపీ వాళ్ళతో నా సంబంధాలు అంటావా నేను వైసీపీ వాళ్ళని ఎంతమందిని సాధ్యమైతే అంతమందిని వచ్చేట వాళ్ళని బలవంతంగా ఎవరిని తెచ్చుకోలేము కదా ఎవరెవరు వైసీపీ వాళ్ళకి బీజేపీ సిద్ధాంతాలు నచ్చి వస్తారో వాళ్ళందరినీ బీజేపీలోకి ఆహ్వానిస్తాం బీజేపీ కండవాళ్ళకి కడుతూ కప్పుతాం బీజేపీలో పెట్టుకుంటున్నాం నాది ఒకటే ధ్యేయం ఎప్పటికైనా కూడా బీజేపీని బలం ఫుల్ బలం చేయాలి ఇంకా బలం చేయాలి ఇంకా బలం చేయాలి ఎంతమందినైనా బీజేపీలో చేర్పించాలి అని కాబట్టి బీజేపీలో ఎంతమంది చేరినా కూడా కూటమి బలమే అది కాదని కూటమికి వ్యతిరేకంగా వాళ్ళు మాట్లాడతారు బీజేపీ బలపడకూడదు మీ చెప్పు చేతుల్లో ఉండాలని మీరు కోరుకుంటే అది సాధ్యమయ్యే పని కాదు బీజేపీ అనేది భారతదేశంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీ దీన్ని మీరు ఎవరు ఏమీ చేసుకోలేరు రామచంద్రారెడ్డిని బీజేపీని బలం చేయొద్దు అంటే అది ఆగదు ఈ రోజు నుంచి చెప్తున్నా ఇంకా ఎక్కువ చేస్తాను నేను ఈరోజు నుంచి మీకు అవి కెచ్చేత అనేది మీరు చేసుకోండి కావాలంటే కదా ఈ రోజు నుంచి కూడా బీజేపీని బలం చేసేదానికి మరిన్ని కార్యాలు మొదలు పెడతా మరింత మందిని బీజేపీలోకి తీసుకొస్తా బీజేపీని రాయదుర్గంలో అనంతపురం జిల్లాలో ఒక బలమైన పార్టీగా తీర్చిదిద్దడానికి అన్ని రకాల చర్యలు మేము తీసుకుంటాం కాబట్టి ఎప్పుడు ఏడ్చేది అవసరమే లేదు నేను వైసీపీ వాళ్ళతో నా బంధువులు ఉన్నారు వాళ్ళతో తప్పనిసరిగా వాళ్ళతో కలుస్తూ ఉంటాను వచ్చిన వాళ్ళందరినీ ఇక్కడ తెచ్చుకుంటాను ఆ ఉద్దేశంతోనే నేను వాళ్ళ దగ్గరకు పోతూ ఉంటాను కాబట్టి దయచేసి ఇది బీజేపీకి బలం అంటే కూటమి బలము అనేది ఇంగిత జ్ఞానం వాళ్ళు పెట్టుకోవాలి కనీసం రామచంద్రారెడ్డి ఎంతమంది బీజేపీకి తెచ్చినా కూడా అది కూటమి బలమే కదా ఏది వ్యతిరేకం ఎట్లవుతుంది అంటే బీజేపీని అణగదొక్కాలని ట్రై చేస్తా ఉన్నారు బీజేపీ బలపడకూడదని ట్రై చేస్తూ ఉన్నారు బీజేపీ అభివృద్ధిని ఆపాలని ట్రై చేస్తున్నారు మీ పప్పులు ఊడత్తవు రామచంద్రారెడ్డి దగ్గర నేను బీజేపీని బలం చేసుకుంటూనే పోతామని చెప్పడానికి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాను అక్రమాలు జరగట్లేదు నేను ఏది చేయను కూడా వాళ్ళ అక్రమాలు చెప్పాలంటే నేను చెప్తా మీ అందరినీ తీసుకొని పోయి కూడా కళ్ళకు కట్టినట్టు సాక్ష్యాలు కూడా చూపించమంటే చూపిస్తాను మీరే కూడా కావాలంటే నేనేం చెప్పేదాకా పోయి చూసి రండి ఎవరు అక్రమాలు జరుగుతున్నాయి రాజర్గ్గు నియోజకవర్గంలో మీరే చూసుకోరండి నాకు అవసరం లేదు అక్రమాలు జరగాల్సిన అవసరం లేదు నేను ఇప్పటికే మూడు సార్లు ఎమ్మెల్యే అయినా తర్వాత నా భవిష్యత్తు ఏమున్నా కూడా నేను భారతీయ జనతా పార్టీని బలం చేయడం తప్ప వేరే ఉద్దేశాలు మనసులో పెట్టుకొని చేయను